అందరికీ నమస్కారము. మన ట్రక్కుకి మనం కలర్ వేపియాలని చిన్న చిన్న రిపేర్లు అంటే చిన్న చిన్న మైనర్ ఎల్లింగ్ రిపేర్స్ అనేది ఉంటే చేపించాము. అంటే ట్రక్కుకి ఎందుకు కలర్ వేపియాలంటే ఆల్ ఆల్రెడీ అక్కడక్కడ కొంచెం తుప్పు అనేది పడుతుంది. బాగా వాటర్లో తడిసి బయట ఉండడం వల్ల తుప్పు పట్టడం వల్ల మనం ఏం చేస్తున్నాం అంటే కలర్ అనేది వేపిద్దాం అనుకుంటున్నాము. యాక్చువల్గా ఏంటంటే కొంచెం మైనర్ రిపేర్స్ అనేది ఉన్నాయి, అంటే ఎల్లింగ్లో ఇవి చిన్నయే కానీ మనం వదిలేస్తే రేపటి రోజున ఏమవుతుందంటే అవి పెద్దగా అయ్యి మళ్ళీ పెద్ద ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తామని మనము కలర్ వేపించడానికంటే ముందు ట్రక్కును అనేది కూడా మంచిగా వాటర్ వాష్ అనేది చేపించి చిన్న చిన్న ఎల్లింగ్లు అనేది కూడా మనం చేపించాము. కొంచెం దగ్గరికి రా చేపించాము. ఇక ఇక్కడ రింగ్ ఒకటి మనకి పోతే ఈ రింగ్ ఒకటి ఎల్లింగ్ పెట్టించాము. అదేవిధంగా ఇగో ఇది ఒకటి పోతే ఇది ఒకటి కూడా ఎల్లింగ్ అనేది చేపించాము. ఇది కూడా పోయింది, ఇప్పుడు మనకి ఫ్రీగా అనేది ఉంటుంది. ఇది ఒకటి పెట్టించాము. తర్వాత అక్కడక్కడ కొంచెం టాకాలు అనేది కూడా వేపించాము. అయితే ఈ రాడ్ ఉంది చూసారా, ఈ రాడ్ కూడా కొత్తది అనేది వేపించాము. ఇంతకు మునుపు బెండ్ అయి ఉండేది, కానీ ఇప్పుడు మనం కొత్తది అనేది వేపించాము. అదేవిధంగా ఇగో ఇక్కడ ఒక టాకా, ఏడొకటి, ఈ రింగ్ కూడా కొత్తది అనేది వేపించాము. ఇంకో ఇక్కడ ఒకటి. ఎందుకంటే ఇట్లా మనము చేపించడానికి కారణం ఏంటంటే ఏదన్నా ఉంటే చిన్నగా ఉన్నప్పుడు చేపి చేసుకోవడం మంచిది. మనము చిన్నగా ఉన్నప్పుడే ఏదైనా చూసుకోవాలి. అది వందలలో ఖర్చు అనేది అవుతుంది, అది వేలల్లోకి అయిందనుకోండి మరీ పెద్ద ప్రాబ్లం అనేది వస్తుంది. మీరు పర్టికులర్గా అన్న దీన్ని కూడా వీడియో తీయాలన్నా అని మీరు అనొచ్చు, కానీ ఏంటంటే నేను చూస్తున్నా కదా చిన్న అయిపోయి చాలా పెద్ద విషయాలు అనేది కూడా అవుతున్నాయి. అందువల్లనే చిన్న చిన్న టాకాలు అనేది కూడా పెట్టేయడం అనేది జరిగింది. ఏడో ఒకటి పెట్టించాము. అదేవిధంగా ఈ డోర్ అనేది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఈ డోర్లో కూడా మనకి ఏమైందంటే ఇక్కడ ఒక చిన్న హోల్ రంధ్రం, చిన్న రంధ్రమే పడ్డది చూడండి. దీనికి ఎట్లా వేయించి టాకా అనేది వేయించాము. బాడీ చూడండి, మన బాడీ ఎంత నీట్గా అనేది ఉందో. బండి ట్రక్కు వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక్కసారి అనేది కూడా ట్రక్కు కింద పడడం కానీ ఎక్కడన్నా దిగబడడం కానీ, దిగబడడం అనేది జరిగినాయి కానీ కింద పడడం అట్లాంటిది అయితే ఇంతవరకు జరగలేదు. మన వాడకం అలానే నీట్గా అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మేము ట్రక్కు విషయంలో అయితే బండి విషయంలో అయినా చిన్నదిగా ఉన్నప్పుడే చేసుకుంటాము, పెద్దదాకా అనేది తెచ్చుకోము. చూడండి ఇక ఇదంతా కూడా మీకు దగ్గరికి రా, ఇదంతా కూడా చూడండి ఇగో తుక్కు పడుతుంది. అందుకనే ఇప్పుడు దీన్ని మనం కలర్ అనేది వేపిస్తున్నాము. ఈసారి ఏంటంటే మనకి కలర్ కూడా మనం మాట్లాడాము, మక్కు పెట్టి వేస్తారు. అంటే మనకు ఇళ్ళల్లో కనుక కొంచెం నీట్గా ఉంటాయి చూసారు, మక్కు పెట్టి ఆ విధంగా అనేది వేస్తారు. అంటే కొత్తగా వాళ్ళు మక్కు పెట్టి వేయడం అనేది జరుగుతుంది. ఇది చూడండి ఎంత మొత్తం కూడా తుక్కు పట్టింది. మనము ఇదిగా పోతుందిలే అని మనం అనుకుంటే మాత్రం మన భ్రమ. చూడండి ఏడొక ఎల్లింగు, ఇక్కడ ఒక ఎల్లింగు, ఇది ఒక ఎల్లింగు, ఇలా చిన్న చిన్న టాకాసులో ఇలాంటి టాకాలు అనేది పెట్టించుకొని పూర్తిగా కలర్ అనేది వేపించి కలర్ వేసి మన ఛానల్ నేమ్ రాపిద్దాము నీట్గా అనుకుంటున్నాము. అయితే మనకి రెండు వైపులా కూడా మనం ఎల్లింగులు పెట్టించాము, అటువైపు పెట్టించినాము, ఇటువైపు కూడా మొత్తం కూడా పెట్టేయడం అనేది జరిగింది ఇక్కడ, తర్వాత ఇక్కడ. అంటే మనకేంటంటే ఈ అనేది చిన్నగా ఉన్నప్పుడు చూసుకోవడం వల్ల మనకి మేజర్ ప్రాబ్లం అనేది రాదు. ఎల్లింగ్లో కూడా తర్వాత మనము ఏదైనా పోయినా కూడా మనకి కొంచెం ఖర్చు అనేది కూడా ఎక్కువ వస్తుంది కదా. ఇట్లా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే చిన్నగా ఉన్నప్పుడు మనకి తక్కువ ఖర్చుతో అనేది అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది కొని దాదాపుగా ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఈ ట్రక్కు తీసుకొని. ఇప్పటికీ చూడండి ఎంత నీట్గా ఉందో, కలర్ ఒకటి పోయింది తప్ప మీకు ట్రక్కును కూడా నేను మీకు చూపిస్తాను వెనక సైడ్ నుంచి ఎంత నీట్గా కనపడుతుందో చూడండి. చూడండి ఎంత నీట్ ఎంత నీట్గా కనపడుతుందో మనకి. ఎక్కడ కూడా మనకి ఇంత బెండ్ రావడం కానీ ఎక్కడైనా కూడా మీకు చూడండి కలర్ తప్ప ఎక్కడ కూడా మీకు పగిలిపోవడం కానీ లేకపోతే డోర్లు పగలడం కానీ చూడండి. ఇది కూడా చూడండి ఎట్లా ఉందో. మనం తీసుకున్నప్పుడు ఈ ట్రక్కు ధర వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయలు అనేది ఈ ట్రక్ అనేది మనకు పడ్డది. మనం దీన్ని కోదాల్లో అనేది చేపించాము. హెవీ ట్రక్కు, టైర్లు తర్వాత ట్రక్కు కలిపి లక్ష ముప్పై వేలు పడ్డది. ఇప్పటికి అమ్మినా దాదాపుగా మనకు అదే రేట్ అనేది వస్తుంది. అంటే నేను అనేది ఏంటంటే ఒక వస్తువుని మనం వాడుకునేటప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే మాత్రం మంచిగా అనేది ఉంటుంది. ఇష్టం వచ్చినట్టుగా తీసుకొచ్చినాము బండి కిరాయి అమ్మటి వెళ్ళిపోవాలా అని ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా బండ్లు అంటే ట్రక్కుల కింద పడేసి అట్లా ఇబ్బంది పడడం కంటే నిదానంగా ఒక ట్రక్కు వెనకైనా ఒక ట్రక్కు తక్కువ తోలినా సరే కొంచెం వస్తువులను జాగ్రత్తగా వాడుకోవడం అనేది చాలా మంచిది. రాబార్ కాడి నుంచి కూడా ఎంత నీట్గా అంటే బెండు పోకుండా ఎలా ఉందో చూడండి. కొన్ని ట్రక్కులు ఉంటాయి మరీ దారుణంగా. చూడండి మీకు ఈ పైపు కూడా మనకి చూడండి అంతా కూడా కలర్ పోయింది కదా. ఇక ఇప్పుడు మనం దీన్ని కలర్ వేయకపోతే ఏమవుతుందంటే మొత్తం కూడా తుక్కు స్టార్ట్ అవుతుంది. ఇక ట్యాప్ కొంచెం ట్యాప్ కొంచెం ట్యాప్ కొంచెం తినేస్తుంది. చూడండి ఇప్పటికీ ఎంత నీట్గా ఉందో మన ట్రక్కు. ఒక కలర్ పోవడం తప్ప మనకి ఇంత బెండు కూడా రావడం కూడా లేదు. దీంతో పాటు వచ్చిన ట్రక్కులు చాలా కూడా ఆగమైనాయి. మా బండితో పాటు వచ్చినాయి, కింద పడడము, తర్వాత మళ్ళీ ఇది ఉంది చూసారా, కింద పడి ఇది ఒకవైపు లేవడం ఒకవైపు డౌన్ ఉండడం అట్లా జరిగినాయి. మనకంటే అంటే మన ట్రక్కు కన్నా వెనక్కి వచ్చినాయి, రెండు మూడు సంవత్సరాలు వెనక్కి వచ్చిన ట్రక్కులు కూడా ఆ విధంగానే. ఇంతవరకు చూడండి ఇది కూడా మనకి బెండ్ అవ్వలే, అంత జాగ్రత్తగా అనేది వాడినాం ఈ ట్రక్కుని.
అందుకనే ఇక మనము దీనికి కలర్ అనేది వేపిద్దాం అనుకుంటున్నాము. కలర్ అనేది వేపిస్తే ఆ వీడియో కూడా అనేది పోస్ట్ చేస్తాను. అందరూ మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే లైక్లను బట్టి నేను ఇంకా ఎన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. ఎందుకంటే మనం బతికేదే వీటి మీద కాబట్టి దీని గురించి ప్రతి ఒక్క వీడియో పెట్టడం అనేది జరుగుతుంది. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. దయచేసి తెలిసి తెలియక ఏమన్నా తప్పులు జరుగుంటే క్షమించండి. ఎందుకంటే మనం మేము పడే కష్టం అనేది వీడియో రూపంలో అనేది చేసి పెడుతున్నాను. మొన్న ఒక టైర్ గురించి పెట్టినప్పుడు ఆ టైర్ గురించి అన్నారు కానీ ఆ టైర్ కొన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఇప్పుడు ఈ వస్తువు నేను కొన్నప్పుడు ఈ వస్తువు ఖరాబ్ అయితే దీని బాధ ఏందో డబ్బులు పెట్టిన నాకే తెలుస్తుంది, కామెంట్ పెట్టిన వాళ్ళకి తెలియదు. దయచేసి కామెంట్ పెట్టే ముందు కొంచెం ఆలోచించి కామెంట్ పెట్టండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.